అమ్మా, ఎక్కడ బతుకుతానైనా. అయ్యో కాళ్ళు కూడా, రెండు కాళ్ళు, అయ్యో ఇంత ఇంత బరువులు ఉన్నాయి.
మీ పేరు ఎట్లా ఇది?
టెక్కెల మున్సిపాలిటీ పనికి పోతా. టీ తాగుదామని పోతాంటి, రోడ్డు వారెక్క పోతాంటి, ఉరుకుతొచ్చింది మీదికి. నేను మున్సిపల్ దాంట్లో పని చేస్తా.
ఏడ కరిచిందమ్మా?
ఇంకెవరికి?
ఇక్కడ.
ఏడా?
నా టెక్కనే నా.
నీకునా?
నాకు లేదు.
ఉన్నారు బయట పిల్లలను ఎత్తుకొని క్లీన్ చేసుకుంటున్నారు.
ఆడినా సార్, క్లీన్ చేసి ఆడ.
ఏమో సార్, 16 మంది అంటున్నారు సార్. ఇక్కడ కానీ.
ఆడ.
వస్తుందంట మన పిల్లలకు. చాలా మంది ఇంకా ప్రైవేట్ కానీ పోయినారు డబ్బులు. 30 మంది కరిచిందంట.
మీ పిల్లోడా?
ఆడుకుంటున్నాడా ఇట్లా ఇట్లా?
లే, లే, ఆడుకుంటున్నాడు సార్. ఆడుకుంటే వచ్చి కరిచింది. కొద్దిగానే కరిచింది. ఇంకొక పిల్లలకి జాచి కరిచింది.
దేవనగరు, ఎంఎస్ నగరు, అదల్లా.
ఎక్కడ ఎక్కడ?
దేవనగరు, ఎంఎస్ నగరు, ఇది వచ్చేసి సాయిబాబా నగరు, అదల్లా కొరుక్కుంటూ వచ్చిందంట సార్.
మళ్ళీ మున్సిపల్ వాళ్ళే
ఒక్కటే కుక్క, చిన్న కుక్క అది.
ఏంది
దేవనగరు, ఎంఎస్ నగరు, ఇక్కడ టెక్కెలో, మళ్ళా గోపాల్ నగరు, అదల్లా వచ్చింది సార్. ఒక్కటే కుక్కనే చిన్నది వచ్చి బరికి.
ఇప్పుడు ఏడుంది కుక్క?
కుక్క ఇట్లే వచ్చేసింది. ఇంకా అది ఎక్కడ పోయిందో మనం చూడలేదు.
రేపుగా 30 అవుతుంది. ఎట్లా కుక్క? తెల్లగా ఉందా?
తెల్లగా లేదు సార్, ఎర్రగా ఉంది, చిన్నగా ఉంది.
నల్లగుంది.
చిన్నగా ఉంది.
ఎర్రగుంది, మూతి నల్లగుంది. మూతి నల్లగుంది. ఎంత అంతే ఉంది అది.
అంతనే ఉంది, తెల్లగా ఉంది, మూతి కాడ నల్లగా ఉంది.
సుమారు 30-40 ఒక లంచ కొడుకున్నా హోటల్ కాడ కొడుతున్నారా దాన్ని?
కుక్కలు లేకుండా చేయండి సార్ దయచేసి, సన్న పిల్లలు ఉండే పని. మేము ఎక్కడికన్నా పోవాలన్నా భయం అవుతుంది. ఇంక ఇప్పుడు ఇది చూసినాం కాబట్టి ఎక్కడన్నా పోవాలన్నా భయం అవుతుంది.
కుక్కని కొడితే కేసు అంట. ఇప్పుడు ఎవరికి కేసు?
ఇప్పుడు ఏమన్నా కేసులు అవుతాయి? కుక్కలు అనేదే లేకుండా చేయాలా మీరు. అది ఒక్కటి చేయండి దయచేసి.
వాకింగ్ వచ్చేది బిస్కెట్లు వేస్తారు కుక్కలకు, మనుషులకి ఎందుకు లేదు కానీ కుక్కలకి వేస్తారు బిస్కెట్లు.
ఉంది.
ఇప్పుడే సార్ ఆడుంది, రెవెన్యూ.
కుక్క ఏడుంది అది?
రెవెన్యూ క్వార్టర్స్ ఇంకొక ఆమె కరిచింది.
ఇప్పుడా?
బాగా ఇంత లోతు దిగబడింది.